అన్న, ఇప్పుడు అంటే సరే రాష్ట్రం గురించి పక్కన పెడితే మీరు ఆలేరు మనం ఒక అమ్మవారి టెంపుల్ దగ్గర చెరువు గట్టు దగ్గర కూడా మీరు అమ్మవారి సాక్షిగా నేను ఆలేరుని కొన్ని హామీలు కూడా ఇవ్వడం అనేది జరిగింది. అవి గుర్తున్నాయన్నా? అంటే అందులో ఒక 25% 50% అన్న చేశారు అని అనుకుంటున్నారా?
తప్పకుండా రాజు, ఆ రోజు మీకు ఏదైతే మేము హామీ ఇచ్చినామో గెలవక ముందుకు ఆలేరు ప్రజలకు నేను రుణపడి ఉంటా, మీరు ఆశీర్వదిస్తే ఆలేరుని అన్ని విధాల అగ్రగామిగా వస్తా అని చెప్పి ఏదైతే ఆలేరు ప్రజలు నన్ను 50,000 మెజార్టీతో గెలిపించారో అదే మాట కట్టుబడి ఇప్పటికీ 18 మాసాలలో సుమారు ఒక 2000 కోట్ల పైన గౌరవ ముఖ్యమంత్రి మంత్రుల సహకారంతో ఆలేరు ప్రజలు తెచ్చిన మా ఆలేరు చిరకాల వాంఛ గంధమల్ల ప్రాజెక్టు. ఇలా గంధమల్లకు 600 కోట్లతోటి గంధమల్ల సాధించుకున్నాం. స్టోవ్ శిలాఫలకం వేసుకున్నాం. నిన్ననే ల్యాండ్ అక్విజిషన్ కూడా పూర్తి చేసినాం. గంధమల్ల ప్రాజెక్టు కంప్లీట్ చేసుకోబోతున్నాం. గత 10 ఏళ్ళుగా వాళ్ళు ఇయ్యనటువంటి నీళ్లను మేము ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, ఇరిగేషన్ శాఖ మాత్యులు అపర భగీరథుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో పోయిన వానాకాలంలో 130 చెరువులు నింపగలిగినాం.
ఓకే.
అంటే గ్రామాలలో చెరువు నింపితే సస్యశ్యామలంగా రైతులకు పంటలు పడతాయి, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, అన్ని విధాల వసతులు కలుగుతాయి, అందరికీ ఉపాధి దొరుకుతుంది, చెరువులు నింపగలిగినాం. అదేవిధంగా తెలంగాణలో ఒక రోడ్ మోడల్ ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో ప్రతి నియోజకవర్గానికి ఒక integrated school, young India integrated school 200 కోట్లతోటి young India school తీసుకొచ్చినాం.
అవును. ఓకే.
గత 10 ఏళ్ళుగా వాళ్ళు చేయనటువంటి మెడికల్ కాలేజీ 183 కోట్లతోటి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం. గతంలో అనాలోచితంగా చేసినటువంటి కొత్త మండలాలు కనీసం ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎండి ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కూడా ఇంతవరకు లేవు.
అన్న.
10 ఏళ్ళుగా మండలం ఏర్పడ్డది. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి ఒప్పించి మెప్పించి ఇలా police station, MRO office, MD office 3 sanction చేసి వీళ్ళ నిర్మాణం కాబోతున్నాయి.
ఓకే.
అదేవిధంగా మాకు తెలంగాణలో తిరుపతిగా ఉన్నటువంటి యాదగిరిగుట్ట ఇలా ప్రపంచం నుంచి విదేశాల నుంచి భక్తులు వస్తుంటే అక్కడ అన్ని వసతులు వాళ్ళకి కల్పించి అక్కడ వేదాలకు నిలయంగా ఉన్నటువంటి వేద పాఠశాలను కూడా మొన్ననే 46 కోట్లతోటి వేద పాఠశాల కూడా శాంక్షన్ చేసి పనులు కూడా ప్రారంభించినాం.
అవును.
అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే సుమారు 100-150 కోట్లతోటి ఆర్ఎన్బి రోడ్లు వేసినాం.
ఓకే.
వాళ్ళు 10 ఏళ్ళు చేయనటువంటి పనులు మేము 18 మాసాల్లో చేస్తుంటే ఓర్వలేక ఒక బీసీ బిడ్డగా నేను ఇన్ని అభివృద్ధి కార్యక్రమం చేస్తే గతంలో ఉన్నటువంటి పెత్తందారులు దొరల పాలనలో ఇవాళ ఒక బీసీ బిడ్డ వచ్చి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండు, ప్రజల్లో ఆదరణ వస్తుందని చెప్పి కొంతమంది ఓర్వని వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ పాలేర్లతోటి వాళ్ళ జీతాలతోటి నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అయినా ఎక్కడ కూడా అదరా బెదరా, నాకు ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రజల తీర్పు నేను శిరసా వహిస్తా, ప్రజలకి వెళ్ళి నేను అభివృద్ధి చేస్తా.
ఓకే.
ఈ చిల్లర గల మాటలు చిల్లర చేష్టలు చేస్తే వాళ్ళు 10 ఏళ్ళు చేయలేని పనులు నేను 10 మాసాల్లో చేస్తుంటే వాళ్ళ ఈర్ష్యతోటి, అక్కస్తోటి, అరే వీడు ఒక బీసీ బిడ్డ మాకంటే ఎక్కువ పని చేస్తున్నాడని చెప్పి ఒక వాళ్ళ దొరలతోటి, వాళ్ళ పాలేర్లతోటి నా మీద ప్రెస్ మీట్లు పెట్టించి నా మీద బురద ఎలా చూస్తున్నా, కానీ ఆ బురద వాళ్ళ మీద పడుతుంది. రాజు, నేను ప్రజలు నమ్ముకున్నా, నేను కష్టాన్ని నమ్ముకున్నా, ప్రజా సేవ నమ్ముకున్నా, అధికారం లేనప్పుడు ఎన్నో సంక్షేమాలు చేసిన.
ఓకే.
మొన్న ఒక తలమాసోడు అంటుండు, మొన్న ఒక తలమాసోడు గతంలో వాడు 10 సార్లు పోటీ చేసి వెళ్ళ కూడా వార్డు నెంబర్ కూడా గెలవలే. అలాంటి వాడు beerla ilaiah గారు నువ్వు నెల జీతము పబ్లిక్ ఇస్తున్నావు, ఎక్కడ ఖర్చు పెడుతున్నావు అని అడుగుతున్నాడు.
ఓకే.
అలాంటి తెలివి తక్కువ వాళ్ళకు నేను చేసే పనులు కానొస్తలేవా? ఇలా పేదింటి పిల్ల ఎవరైనా అమ్మాయి వచ్చి నేను పెళ్లి చేసుకుంటా అంటే మా ఇంట్లో నుంచి అమౌంట్ పంపిస్తాం.
అవును, నేను చూసినాను.
చనిపోయిన వాళ్లకు మేము దాన సంస్కారాలకు ఇస్తున్నాం, 10th డేకు బియ్యం ఇస్తున్నాం, ఇవాళ ఇల్లు కట్టుకుంటా అంటే అమౌంట్ ఇస్తున్నాం, సిమెంట్ ఇప్పిస్తున్నాం. మొన్న కేసీఆర్ ఆగం చేసినటువంటి వాసాల మరికి 150 నుంచి 200 ఇండ్లు తెచ్చినాం. అక్కడ ఆకలి ఆగవని ఆగం చేసిపోతే సొంతగా 1,00,000 రూపాయలు ఇచ్చి ఆమె బీచ్ మీట్ కంప్లీట్ చేసినాం. నాకు వచ్చే జీతంలో 9 రూపాయలు తప్ప మిగతా పైసలు మొత్తం ఖర్చు చేస్తున్నా. ఆ జీతం కాక అదనంగా నాకు నెలకు 3-4 లక్షలతో పాటు ఇంకా 5 లక్షలు ఖర్చు అవుతున్నాయి.
ఓకే.
ఇన్ని సంక్షేమాలు చేస్తున్నా, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా, ఎవరైనా చదువుకుంటా అంటే పిల్లలకు సాయం చేస్తున్నా, హాస్టల్ వసతి కల్పిస్తున్నా, ఇవన్నీ చూసి తట్టుకోలేక నీ జీతం ఏం చేస్తున్నా నీ తెలివి తక్కువ వాడంటే నేనేం సమాధానం చెప్పాలి అంటే కాసే సెట్టికే దెబ్బలు అన్నట్టుగా పనిచేసేవాడికే ఉంటుంది.
ఓకే అన్న.
మీరు చూడండి, 24 గంటల్లో 18 గంటలు కాన్షియస్లో ఉండి పనిచేస్తున్నా, ఒక్కరోజు నిద్రపోకుండా. గెలవక ముందు గెలిచాక అంతకన్నా ఎక్కువ పని చేస్తున్నా.